ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగ యువత కోసం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి నుండి పీజీ వరకు చదివిన యువతకు ఉపాధి కల్పించేందుకు కౌశలం సర్వే చేపట్టింది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది క్షేత్రస్థాయిలో వివరాలు సేకరించారు. యువత విద్యార్హతలు, అదనపు అర్హతలను సంబంధించి వివరాలను పొందుపరిచారు. యువతకు వారి అర్హతలకు తగ్గట్టుగా నైపుణ్య శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు కల్పించేందుకు అధికారులు ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ప్రభుత్వ ఆలోచనల ప్రకారం అర్హులైన యువతకు సాంకేతిక శిక్షణ అందించి ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యం. జాతీయ, అంతర్జాతీయ సంస్థలు అవసరమైన ఉద్యోగులను అందించడానికి నిరుద్యోగ యువతకు, కంపెనీలకు మధ్య ప్రభుత్వం వారధిగా నిలుస్తుంది. కంప్యూటర్, ల్యాప్టాప్, చరవాణి ద్వారా ఇంట్లో ఉంటూ ఉద్యోగాలు చేసుకునే సౌలభ్యం కూడా కల్పిస్తున్నారు. తాజాగా కౌశలం సర్వేపై అప్డేట్ వచ్చింది. గ్రామ వార్డు సచివాలయం ద్వారా ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ ఆపై అర్హత కలిగిన మొత్తం 27.92 లక్షల మంది వ్యక్తుల డేటా, క్వాలిఫికేషన్స్, పాస్ అయిన సంవత్సరం, మొబైల్ నెంబరు, ఈమెయిల్ అడ్రస్ వంటి వివరాలు ధృవీకరించారు. అయితే ఇప్పటికే ధృవీకరించబడిన వ్యక్తుల సంఖ్య 16.46 లక్షల. అయితే ఫంక్షనరీలు తప్పనిసరిగా ఆ కుటుంబంలో ఏదైనా సభ్యుడి నుంచి ఈకేవైసీ తీసుకోవాల్సి ఉంటుంది. వెబ్ కెమెరాలు, మైక్తో కూడిన హెడ్ ఫోన్స్ మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు ఇప్పటికే సరఫరా చేశారు. పరికరాల పనితీరును వారు తప్పనిసరిగా తనిఖీ చేస్తున్నారు. వచ్చే వారం నుండి కౌశలం అభ్యర్థులకు అర్హత పరీక్షలు షెడ్యూల్ చేయనున్నారు. ఈ పరీక్షల్లో అర్హత సాధించిన వ్యక్తుల డేటాను ఉద్యోగాల కోసం కంపెనీలకు అందిస్తారు. ఈ సర్వే అక్టోబర్ 16, 2025 లోపు పూర్తి చేయనున్నారు.